Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World.
Friends, మన ఎలీస్ వరల్డ్ స్టాల్కి అయితే నూర్జహాన్ గారు వచ్చారు. నూర్జహాన్ గారు మేడం welcome.
Hi.
చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు సండే కానీ కొద్దిగా రష్ తక్కువే, మరి సాయంకాలం ఏమైనా వస్తారేమో చూద్దాం. అనుకున్నంత ఆశాజనకంగా లేదు ఈరోజు.
నాకు కావాల్సిన మొక్కలు నీ దగ్గర ఉన్నాయా లేదా చెప్పు.
మీకు ఏం కావాలో చెప్పండి. మీ దగ్గర లేనిదంటూ ఏముంది అసలు?
మా దగ్గర లేని మొక్క లేదు. నా దగ్గర లేని మొక్క కావాలి నీ దగ్గర.
మీదే కాదు, మీ దగ్గర మీకు దగ్గర లేనివంటే నేను సృష్టించాలి ఇప్పుడు,
ఎస్, సృష్టించాల్సిందే.
అంతే కదా?
అన్ని మొక్కలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి చూస్తా నీ దగ్గర ఏం మొక్క ఉందో.
అంతే కదా అది.
నా దగ్గర లేని మొక్క ఉంటే ఒకటి గ్రేటే.
ఓకే ఓకే ఓకే, రండి చూడండి చూడండి.
ఓకే,
ఓకేనా?
ఇదేదో వెరైటీ ఉంది. అది స్వీట్ స్టార్ ఫ్రూట్ ఉందా?
ఉంది, ఆగు, మీ దగ్గరే ఉంది.
నా దగ్గర ఉంది, అయినా కూడా కావాలి.
ఓకే ఓకే, thank you, ఇస్తాను.
ఓకే.
రేకలు దాచుకుని నెక్స్ట్ సీజన్ మళ్ళీ పెట్టుకోవాలి. మన బంతిలాగా ఆ పెటల్స్ లోనే సీడ్స్. ఇప్పుడు చచ్చిపోతుంది ఈ సీజన్ లో మంచి 100 రూపీస్.
ఇప్పుడు వేస్తే వస్తుంది.
హలో అండి, ముందుగా ఎలిస్ వరల్డ్ మెంబర్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు నర్సరీ మేళాకి వచ్చాను అండ్ రావడమే ఫస్ట్ టైం ఎలిజబెత్ గారి స్టాల్కి వచ్చాను అనమాట. యాక్చువల్గా ఎవ్రీ నర్సరీ మేళాకు కూడా ఫస్ట్ వచ్చి చూసేదైతే ఎలిజబెత్ గారి స్టాలే. ఏంటంటే మొక్కలకి ఎంత బాగుంటాయో ఆవిడ పలకరించే విధానం కానీ ఆ ఎఫెక్షన్ కానీ మన ఇంట్లో మెంబర్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అట్ the same time మొక్కల మీద ఎఫెక్షన్ ఉన్న వాళ్ళకే ఆ మొక్కలు అంత ఈజీగా మంచిగా హెల్దీగా పెంచగలరు. సో స్టాల్ ఎప్పుడు కూడా నర్సరీ మేళాలో ఉన్న స్టాల్స్ అన్నీ ఒక ఎత్తు, ఎలిజబెత్ గారి దగ్గర ఉన్న మొక్కలు ఒక ఎత్తు అనమాట. ప్రతి ఫ్రూట్ ప్లాంట్ కూడా మీకు విత్ ఫ్రూట్ ఉంటుంది. ఫ్రూట్ లేకుండా ఇక్కడ ఏ ఫ్రూట్ ప్లాంట్ కూడా లేదు. అండ్ ఫ్లవర్ ప్లాంట్స్ ఎక్స్క్లూజివ్గా ఈసారి జినియాస్ కానీ అన్నీ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ఏషియాటిక్ లిల్లీస్ ఎప్పుడు కూడా మనం జస్ట్ బల్బ్స్ కొంటాం, కానీ ఇక్కడ విత్ బర్డ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో అది డెఫినెట్గా స్పెషల్ అట్రాక్షనే. సో అండ్ మెడిసినల్ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఎవరైనా సరే ఇక ముందు గార్డెన్ కొత్తగా గార్డెన్ మొదలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళైనా, ఆల్రెడీ గార్డెన్ ఉన్న వాళ్ళైనా సరే ఒక్కసారి ఎలిజబెత్ గారిని కాంటాక్ట్ చేసి ఆవిడ దగ్గర ఉన్న మొక్కలు తీసుకుంటే ఎప్పుడైనా ఏంటంటే ఫ్రూట్ ప్లాంట్స్ అనేవైనా మనం పూతతోటి తీసుకుంటాం, తీసుకుంటే మంచిది. కానీ ఇక్కడ మీకు ఫ్రూట్స్ వస్తున్నాయి, ఫ్రూట్స్ తోటి రెడీమేడ్గా వస్తున్నాయి. ఈవెన్ వెజిటబుల్ ప్లాంట్స్ కూడా వెజిటబుల్స్ తోటి కూడా తను ట్రై చేస్తున్నారు. So each and every plant is very healthy. తప్పకుండా ఎక్కడ మీ తను ట్రాన్స్పోర్ట్లో కూడా పంపిస్తారండి. సో తెలుగు స్టేట్స్లో, రెండు తెలుగు స్టేట్స్లో ఎక్కడున్న వాళ్ళైనా ఖచ్చితంగా ఎలిజబెత్ గారిని కాంటాక్ట్ చేసి ముందు తనతో మాట్లాడి చూడండి, అక్కడే మీకు సగం ఇంప్రెషన్ పడిపోద్ది. సో మేడం నర్సరీ కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ ఇప్పుడు వాటర్ లిల్లీ కలెక్షన్, స్పెషల్గా ఆస్ట్రేలియన్ వెరైటీ హైబిస్కస్ ఎవ్రీథింగ్, అది కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ అనమాట. మనం తన నర్సరీలోనే చూడగలం. సో ఎవరైనా సరే రెండు తెలుగు స్టేట్స్లో ఎవరు గార్డెనింగ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి ఎలిజబెత్ గారి దగ్గర మొక్కలు తీసుకోండి. మీకు ఫ్రూట్ ప్లాంట్స్, ఎగ్జోటిక్స్ ఎవ్రీ ప్రతి ఒక్కటి కూడా ఉంది. సో ట్రై చేయండి, ఆ రిజల్ట్ మీకు తెలుస్తుంది. ఎందుకంటే మేడం ఎప్పుడు గ్రూపుల ద్వారా అండ్ మనకి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పుడు మనతో కాంటాక్ట్లోనే ఉంటారు. ఎందుకంటే ఈ రోజు మొక్క తీసేసుకున్నాము ఇక అయిపోయింది అని కాదు. సో ఎప్పుడు మేడం రెస్పాన్సిబుల్గా ఉంటారు, మీకు మంచి సలహాలు ఇస్తారు.
సో ఒక్కసారి ట్రై చేయండి, మనం ఎంకరేజ్ చేయడంలో మన ఇది లేదు కాబట్టి. మంచి నర్సరీ, యాక్చువల్లీ ప్రతి ప్లాంట్ కూడా ఇక్కడ ఉంది. ఈ నర్సరీ మేళాలో ఉన్న స్టాల్స్ అన్నీ వేరు, ఎలిజబెత్ గారిది స్టాల్ వేరు అనమాట. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ ఫ్యూచర్లో కూడా మేడం క్యాటలాగ్ ప్రొవైడ్ చేస్తారు, మొక్కలు తీసుకోవడానికి ట్రై చేయండి. And happy gardening and all the best to Elizabeth గారు. Thank you.
Thank you so much Srinivas గారు, మీ అభిమానానికి thank you.
Thank.
మన ప్రిన్సెస్ రాజకుమారి గారు వచ్చారు. హాయ్ రాజకుమారి గారు, చాలా కాలానికి కందిపోయి ఎండలో.
హాయ్ అండి. చాలా చాలా బాగుంది.
ఎలా ఉంది స్టాల్? ఓకే, అక్కడ ఇచ్చండి. ఓకే, మన పాపాయమ్మ గారు వచ్చారు. ఎంత బాగా పెంచుతారు మొక్కలని. హాయ్ పాపాయమ్మ గారు, హాయ్ చెప్పండి. మీ పేరు? సుజాత గారు కూడా వచ్చారు. Thank you, welcome అందరికీ, వీళ్ళందరికీ thank you.
వంగ మొక్క పొడుగు కాయలు కావాలి.